మీరేమో డాక్టర్ చేశారు, అది కూడా రష్యాలో చేసి వచ్చారు.
రైట్.
సినిమాలోకి వస్తా అన్నప్పుడు స్టెబిలిటీ ఉండదు నాన్న ఎందుకు అని పేరెంట్స్ ఎప్పుడైనా చెప్పిన సందర్భం ఉందా సార్?
అంటే మా నాన్నగారు ఆయన 18 ఏళ్ల వయసులోనే ఇంటి నుంచి బయటకు వచ్చేసి he made his own life అండి. సో 18 కూడా కాదు, ప్రాబబ్లీ అసలు 16 అనుకుంటా. ఆ 16 ఇయర్స్ ఏజ్ టైంలో ఇంటి నుంచి బయటకు వచ్చేసి he made his own living and his life.
టీనేజ్.
So ఆ మొండి ధైర్యం మా నాన్నగారికి ఉండింది. సో నేను ఇక్కడికి వచ్చి సినిమాలో సెలెక్ట్ అయిన విషయం కూడా మా నాన్నగారికి తెలియదు. అది ఆ రకంగా జరిగిపోయింది అనమాట. ఏ రోజైతే నేను హైదరాబాద్ వచ్చానో అదే రోజు మా పేరెంట్స్ యుఎస్ స్టాంపింగ్ కోసం, వీసా స్టాంపింగ్ కోసం అని చెప్పి చెన్నై వెళ్ళారనమాట. సో నాకు వాళ్ళు వెళ్ళి ఉదయాన్నే వాళ్ళు బయలుదేరారు, మధ్యాహ్నం నాకు కాల్ వచ్చింది. ఈవినింగ్ 5 o'clock ట్రైన్కి వైజాగ్ నుంచి గోదావరి ఎక్స్ప్రెస్లో ఇటు నేను వచ్చాను హైదరాబాద్. సో వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు రిటర్న్ వచ్చి, ఎందుకంటే ఆ టైంలో సెల్ ఫోన్స్ లేవన్నమాట. సో రిటర్న్ వచ్చి అసలు వీడెక్కడికి వెళ్ళాడు అనే విషయం కూడా తెలియదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత నేను ఇక్కడికి వచ్చి ఆడిషన్స్ ఇవ్వడం, 1-2 డేస్లో రోజు రమ్మండం. నేను ఇలా ఫోన్ చేసి చెప్పేలా హైదరాబాద్ వచ్చాను, ఏదో సినిమా ఆడిషన్ అంట, నేను వచ్చేస్తాను ఒక 4-5 రోజుల్లో అని చెప్పి. బట్ ఆ 4-5 రోజుల్లోనే ఆ సినిమాకి హీరో కింద సెలెక్ట్ అవ్వడం, అదంతా ప్రాసెస్ అంతా ఏదో దేవుడు, it's destiny, కర్మ ఇవన్నీ అంటారు కదా, ఆ రకంగా జరిగిపోయింది.